ఇంకనూ ఎక్కువగా దేవుని సన్నిధిలో మీరు నిలిచి ఫలించుదురుగాక. ఆదికాండము 18వ అధ్యాయము 22వ వచనము. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. దేవుడు అనగా త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అబ్రహాము గృహాన్ని దర్శించారు. అబ్రహాము ప్రేమ విందు చేశాడు. దేవుడు అబ్రహాము చాలాసేపు ముచ్చటించారు, మాట్లాడారు. అలాగే అబ్రహాం భార్య కూడా. అయితే వారితో చాలించిన దేవుడు మాట్లాడుట చాలించి ముగించి ఆయన తిరిగి సొదొమ వైపు వెళ్ళిపోతుంటే, ఆయన వెళ్ళిపోతున్నాడు కానీ అబ్రహాము మాత్రం వెళ్లకుండా ఇంకా ఆయన సన్నిధిలోనే నిలిచి ఉండిపోయాడు. ఆయన సన్నిధిలో అలా నిలబడిపోయాడు. అనగా ప్రార్థనలో ఇంకా మాట్లాడాలని. చాలామంది మందిరం చర్చి ఆదివారం ఆరాధన అయిపోగానే వెళ్ళిపోతారు. వెంటనే టైం చూసుకుంటారు, ఇలా ఆమేన్ అనగానే ముగింపు ప్రార్థన అవగానే వెళ్ళిపోతారు. అలా వెళ్ళటం సమంజసం కాదు. కానీ అబ్రహాము ఎందుకు విశ్వాసులకు తండ్రిగా మారాడు? ఎందుకు భూలోక వంశాల యొక్క ఆశీర్వాదం అంతా అబ్రహామే భరించాడు, అబ్రహాము మోసుకుంటూ తిరిగాడు? ఎలాగా ఈ కార్యం ఎలా జరిగింది అని అంటే, అబ్రహాము ఇంకా ఇంకా దేవుని సన్నిధిలో ఉండాలి అనే అపేక్ష అయిపోయింది కదా వెళ్ళిపోదాం అనే తాత్పర్యం కాదు. కానీ ఇంకా ఉండాలి, నేను ఆయన సన్నిధిలో ఉండాలి, నేను కనిపెట్టుకోవాలి, ఆయన ఇంకా మాట్లాడాలి నాతో, నేను ఇంకా ఆయనతో మాట్లాడాలి, ఇంకా కలిసే ఉండాలి, నా దేవునితోనే ఉండాలి అనే ఒక వాస్తవ జీవితాన్ని జీవిస్తున్నాడు అబ్రహాము. ఇలాంటి జీవితాన్ని మనం కోరుకుంటే ఆనాడు అబ్రహాముని దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించెను అని ఆదికాండ 24 అధ్యాయంలో ఉన్న ఆ వాగ్దానం మనం కూడా స్వతంత్రించుకుంటాం. ఎందుకంటే అబ్రహాం యొక్క ఆశీర్వాదాలలో మనము కూడా పాలిభాగస్తులుగా ఉండాలని దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఈరోజు ఈ వాగ్దానాలు మీరు పొందుకొందురుగాక. దేవుని బిడ్డలారా, ఇదిగో మీరు ఇంకనూ దేవుని సన్నిధిలో ప్రార్థన ముగించేసి ఒక గంట ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవడం కంటే ఇంకా ఆయన సన్నిధిలో నిలిచి ఉంటే మరొక ప్రత్యక్షత ఇస్తాడు, మరొక ప్రకటన ఇస్తాడు, మరొక మాటను దేవుడు బయలుపరుస్తాడు, మరొక దర్శనాన్ని బయలుపరుస్తాడు. అలా సొదొమ గొమొర్రాలను గూర్చినటువంటి కార్యాన్ని దేవుడు అబ్రహాముకి ఆ తర్వాత బయలుపరిచాడు, తెలియజేశాడు. అప్పుడు అబ్రహాము తన తమ్ముడు కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు విజ్ఞాపన చేసి. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు దేవుని సన్నిధిలో ఇంకనూ నిలిచి ఉండాలని ఒక ఆశతో ఉండాలని ప్రభు ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమెన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఇంకనూ మేము నీ సన్నిధిలో ఉండిపోదగిన కృప మాకు ఇచ్చి నడిపించండి. ప్రభు అయిన యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమెన్. God bless you.